సార్, మీరిక్కడ?
లిస్టులో నుంచి నీ పేరు నేనే తీయించాను. ఒక విద్యార్థి అల్లరి చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించావు. ఒక మాస్టారికి తిక్కరేగితే విద్యార్థికి భవిష్యత్తే ఉండదని నేను చూపించాను.
సార్, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే I'm sorry sir. కానీ నేనేం చేయలేదు సార్. సరదాగా నేను మిమ్మల్ని ఏదైనా అనుండొచ్చు, కానీ నా కెరియర్, నా డ్రీమ్స్, నా లైఫ్తో ఆడుకునేంత తప్పు నేనేం చేయలేదు సార్.
చేశావు, చాలా పెద్ద తప్పు చేశావు.
ఏం చేశాను సార్?
శ్రావ్య నా స్నేహితుడి కూతురు, నా ఇంటి బిడ్డతో సమానం. శ్రావ్యకి దూరంగా ఉండమన్నాను, వినలేదు. బార్డర్ క్రాస్ చేయకూడదన్నాను, పట్టించుకోలేదు. వార్నింగ్ ఇచ్చాను, లెక్క చేయలేదు. బడిపంతులు వీడేం చేయగలడు అని చిన్న చూపు. అవునా
సార్? శ్రావ్య మొన్న ఈ మధ్య నా లైఫ్లోకి వచ్చింది సార్. కానీ నా లైఫే మ్యూజిక్ సార్. నేను సింగర్ అవుదామని చదువు కూడా మధ్యలో వదిలేశాను సార్. ఇది నా ఒక్కడి కలే కాదు, మా అమ్మ నేను సింగర్ అవ్వాలనే బ్రతుకుంది సార్. భద్రాద్రి రామకి రోజు పూజలు చేస్తూ ఉంటుంది. నేను మా ఊర్లో తలెత్తుకొని తిరగలేను సార్. ఇలాంటి అవకాశం కోసమే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను సార్.
నేను ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఎలా కెరియర్, కళ, జీవితాశయం అంటూ సాధించాల్సినవి ఎన్నో పెట్టుకుని మధ్యలో ఈ లవ్వు గివ్వు సెట్రాచ్ ఎందుకురా నీకు బెవకు? రై, ఒకటే లక్ష్యంతో కృషి చేసేవాడు తప్పకుండా గెలుస్తాడు. లక్ష్యంతో పాటు పిచ్చి కోరికలు, ఎక్స్ట్రా లగేజీలు వేసుకుని నడిచేవాడు మధ్యలో కుప్ప కూలిపోతాడు. సూటిగా అడుగుతున్నాను, నీకు కెరియర్ కావాలా, ప్రేమ కావాలా? ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. సింగర్ అవ్వాలా, శ్రావ్య కావాలా?
శ్రావ్య నాకు చాలా హెల్ప్ చేసింది. నా కెరియర్కి సపోర్ట్ ఇచ్చింది, నన్ను నమ్మింది. శ్రావ్య దూరం అయితే నేను బాధపడతా, చాలా బాధపడతా. నా గుండె బద్దలైపోతుంది. అది నా ఒక్కడికే బాధ, నా ఒక్కడికే నష్టం.
కానీ సింగర్ అవడం నా లక్ష్యం, నా బాధ్యత.
తిప్పి తిప్పి మాట్లాడి మీటింగులు పెట్టద్దు. నిర్ణయించుకో, రెండింట్లో ఒకటి. ఏది? శ్రావ్య, సంగీతమా?
నాకు నా కెరీరే ముఖ్యం సార్. ఎలాగైనా నాకు ఈ ఛాన్స్ ఇప్పించండి సార్. మీరేం చెప్తే అది చేస్తాను, మీ మాటే వింటాను సార్.
నిన్నెలా నమ్మాలి?
సార్ ప్రామిస్ సార్, నా మ్యూజిక్ మీద ఒట్టు సార్.
ఇలా రా. నువ్వు నీ ప్రేమను మరిచిపోతున్నావని సంగీత సరస్వతి మీద ఒట్టు వేయి. మన మధ్య జరిగిన ఈ ఒప్పందం శ్రావ్యకి చెప్పనని కూడా ఒట్టు వేయి. త్వరగా వెళ్ళు. ఆల్ the best. బాగా పాడు.
ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు చదువుతాను. Red Eagles, Super Kings, Steel Dragons, Drum Beats and Peace Makers.
నీకు కెరియర్ కావాలా, ప్రేమ కావాలా? నువ్వు నీ ప్రేమను మరిచిపోతున్నావని సంగీత సరస్వతి మీద ఒట్టు వేయి.
బాలు,
సారీ శ్రావ్య, నేను నీకు మ్యూజిక్ గైడ్ మాత్రమే. I don't love you. నిన్ను ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదు. Bye.
Good morning sir.
Morning. Hello, Ranjith Kumar here. ఎవరు? అబ్బులా? రాంగ్ నెంబర్ పెట్టా.
హలో, ఆ అబ్బులు నేనే, నీ నెంబర్ ఇచ్చింది నేనే.
ఒక్క నిమిషం లైన్లో ఉండు. నా నెంబర్ నువ్వు ఇచ్చావా?
ఏరా శవాన్ని అక్కడి నుంచి తీసేశారా? కారపడది జల్లండి, కుక్కలు అవి వాసన చూడకుండా ఉంటాయి. ఒరే 3 బకెట్ల సర్ఫ్ నీళ్ళు కూడా కొట్టండి, మన ఫింగర్ ప్రింట్స్ అవి దొరకకుండా ఉంటాయి. ఏంటి ఈ ఫోనా? మన ఎస్ఐ గారిదిరా. అదేరా పొట్టుగా ఉంటాడు, పెట్టుడు మిసాలో, అలా ఆవిడ ఎప్పుడు కొడతా ఉంటదని చెప్తాను. ఆడిదే. ఒరే మన వాళ్ళు ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇవ్వండి. ఓకే ఉంటాను. ఎదిగా రేష్మా ఫోన్ చేస్తది, నిద్రపోతున్నానని చెప్పు.
ఈ రేష్మ ఎవరు?
మన కప్లింగ్.
రేష్మ కప్లింగ్. నీ పనే బాగుందిరా.
కలికాలం సార్, ఖైదీకి బిస్లరీ, మీకు కుండ నీళ్లు సార్.
శ్రావ్య, ఏమైంది?
అమ్మా, బాలు చాలా సింపుల్ గా ఈజీగా రిజెక్ట్ చేసేసాడు. నాకేం అర్థం కావట్లేదు, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు.
కూల్ బేబీ, తను ఈజీగా రిజెక్ట్ చేశాడంటే నువ్వు అంతే కూల్గా తీసుకో.